Hi all, welcome back to my channel. నిన్నటి వ్లాగ్లో షేర్ చేశాను కదండి, దోశ కోసం పెసర్లు అలాగే సజ్జల్ని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వీటినైతే మిక్సర్ జార్లో వేసుకొని చిన్న ముక్క అల్లము, 2 పచ్చిమిర్చిని ఇంకా వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా తర్వాత డైట్ విషయానికి వస్తే early morning 2 glasses lukewarm water తీసుకున్నాను. ఈ వామ్ వాటర్ ఎవ్రీడే ఖచ్చితంగా నేను తీసుకుంటాను. ఇంకా 11 వరకు ఓన్లీ వాటర్ మాత్రమే తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదండి. ఫస్ట్ ల్యూక్ వామ్ వాటరు, ఆ తర్వాత నార్మల్ వాటరే తీసుకున్నాను. ఆ టైంలో ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అయినా తీసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత 11కి బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే సజ్జలు పెసర్లతో దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాను కదా. ఇంకా ఆ దోశ బ్యాటర్తో ఒకటి దోశ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము అలాగే కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇలా దోశ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా మీకు ఇష్టమైనట్లయితే అల్లం తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే అల్లం తురుమునేమీ యాడ్ చేయలేదు. ఇలా మీకు నచ్చినన్ని వెజ్జీస్ని యాడ్ చేసుకొని హెల్తీగా దోశని ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్ని అవాయిడ్ చేసి సజ్జలు, జొన్నలు, రాగులు ఇలాంటివి యాడ్ చేసి దోశని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ దోశలోకి నేను నువ్వులు అలాగే నేతి బీరకాయ చట్నీని అయితే తీసుకున్నాను. ఇలా మనం రోటి పచ్చళ్ళను తీసుకోవడం కూడా వెయిట్ లూజ్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా ఆ తర్వాత ఈ దోశ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కడా కూడా మనకి డైట్ చేస్తున్నామన్న ఫీల్ అనిపించదు. అలాగే ఎవరికైతే డైట్ చేస్తున్న టైంలో నీరసంగా అనిపిస్తుందో అలాంటి వారు ఇలాంటి హెల్దీ దోశల్ని ప్రిపేర్ చేసి తీసుకున్నట్లయితే ఏ విధమైన నీరసం లాంటివి రావు. డైట్ చేస్తూ వెయిట్ లూజ్ అవ్వాలి అనుకునే వారైతే ఇలా ఎక్కువ వెజ్జీస్ని యాడ్ చేసుకొని ఒక్క దోశ తీసుకుంటే సరిపోతుంది. వెయిట్ని మెయింటైన్ చేసేవారైతే 2 దోశల వరకు తీసుకోవచ్చు. నార్మల్గా వెయిట్ లూజ్ అవ్వాలి అనుకునేవారు 2 దోశల్ని తీసుకున్నారంటే హెవీ అయిపోతుందండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ మీల్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ఎక్కువ వెజ్జీస్ని యాడ్ చేసుకొని ఇలా ఒక్కటే దోశ తీసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎక్కడా కూడా ఇడ్లీ దోశలను మిస్ అవుతున్నాము అన్న ఫీల్ అనిపించదు. ఇంక ఇలా మార్నింగ్ 11కి అయితే ఈ పెసర దోశను తీసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంది. ఒక్కటే దోశ మాత్రమే తీసుకోవాలండి, ఎక్కువగా తీసుకోకూడదు. ఇంకా ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, లంచ్ విషయానికి వస్తే 2 రాగి పుల్కా, 1 కప్ రైస్, అలాగే తోటకూర పప్పు, క్యాబేజ్ టొమాటో కర్రీ, అలాగే సలాడ్గా క్యారెట్ని మాత్రమే తీసుకున్నాను. ఈ మధ్య నేను ఎక్కువగా క్యారెట్ని మాత్రమే తీసుకుంటున్నానండి సలాడ్గా. కీర దోసకాయ అసలు తీసుకొచ్చుకోలేదు. కానీ వెయిట్ లూజ్ అవ్వాలి అనుకునేవారు కీర దోసకాయని కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. వాటర్ ఎక్కువగా ఉంటుంది.
మనం వెయిట్ లూజ్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ రాగి పుల్కాల్ని నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది కూడా ఛానల్లో వీడియో ఉందండి. ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వాచ్ చేయండి. ఈ రాగి డైలీ మల్టీగ్రెయిన్ ఆటాతో పుల్కాలు తీసుకోవడం బోరింగ్గా అనిపించినట్లయితే ఇలా రాగి పుల్కాలు, జొన్న పుల్కాలు తీసుకోవచ్చు. వీటి వల్ల కూడా మనం వెయిట్ లూజ్ అవుతాము. అలాగే ఎవరికైనా డైజెషన్ ఇష్యూ ఉన్నా, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ లాంటివి ఉన్నట్లయితే ఇలా రాగి పుల్కాలను తీసుకున్నట్లయితే మనకి ఏ విధమైన కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అలాగే వెయిట్ లూజ్ అవ్వాలి అనుకుంటున్న టైంలో ఖచ్చితంగా రైస్ క్వాంటిటీని తగ్గించాలి. రైస్ పూర్తిగా బంద్ చేయమని నేను అసలు చెప్పనండి. మనం హెల్తీగా రైస్ తీసుకుంటూనే వెయిట్ లూజ్ అవ్వాలి. రైస్ పూర్తిగా బంద్ చేయడం అంటే ఎప్పటి వరకు బంద్ చేయగలం, మరలా తీసుకోవడం స్టార్ట్ చేయాలిగా. అందువలన రైస్ తీసుకుంటూనే హెల్తీగా వెయిట్ లూజ్ అవ్వాలి. కాబట్టి ఒక చిన్న కప్ రైస్ తీసుకున్నాను. అలాగే 2 రాగి పుల్కాలను తీసుకున్నాను. పప్పులో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. మనం డైట్ చేస్తున్న టైంలో మనకి ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఎక్కువగా కావాలి. కాబట్టి పప్పును, ఆకుకూర పప్పును తీసుకోవడానికి ట్రై చేయండి. వెయిట్ లూజ్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే డైట్ చేస్తున్న టైంలో మనకి ఏ విధమైన నీరసం లాంటివి రాకుండా ఉంటాయి. ఇలాగా ఆఫ్టర్నూన్ నా లంచ్ని ఫినిష్ చేసుకున్నాను 1:30కి. ఇంకా ఆ తర్వాత 4కి 1 గ్లాస్ బటర్ మిల్క్ తీసుకున్నానండి. ఆఫ్టర్నూన్ లంచ్లో నేను కర్డ్ని తీసుకోలేదు. అలాగే ఇంకా డే మొత్తంలో మార్నింగ్ టైంలో ఎక్కడా నేను బటర్ మిల్క్ని తీసుకోలేదు. కాబట్టి ఆఫ్టర్నూన్ 4కి ఇలా 1 గ్లాస్ బటర్ మిల్క్ని అయితే తీసుకున్నాను. ఇలా బటర్ మిల్క్, కర్డ్ తీసుకోవడం కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఇంక ఇక్కడ నైట్ విషయానికి వస్తే బాబు కోసం మల్టీగ్రెయిన్ ఆటాతో రోటీన్ని ప్రిపేర్ చేసి తన కోసం మిల్క్ అలాగే రోటీని ఇస్తున్నాను. ఇలా పిల్లలకి ఇది చాలా మంచిదండి. రోటీ, పాలు అలాగే బెల్లం యాడ్ చేసి ఇచ్చినట్లయితే పిల్లలు హెల్తీగా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పటికీ ఇక్కడ చాలామంది నార్త్ వాళ్ళు ఇది పెద్దవాళ్ళు కూడా తింటూ ఉంటారండి. ఇంకెప్పుడైనా బాబుకి ఇస్తూ ఉంటాను నేను, తనకి చిన్నప్పటి నుంచి అలవాటు చేశాను. ఇలా పాలు, బెల్లము, మల్టీగ్రెయిన్ ఆటాతో రోటీ ప్రిపేర్ చేసి ఇచ్చి ఇంకా అందులో కాంప్లాన్ అయితే యాడ్ చేస్తాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ నా డిన్నర్ విషయానికి వస్తే రాగి జావను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే వాటర్ని వేడి చేసుకొని ఇంకా చిన్న బౌల్లో రాగి పిండిని ముందే కలుపుకున్నాను. ఈసారి రాగి జావని బెల్లంతో ప్రిపేర్ చేసుకుందాము అన్న ఫీల్ అనిపించిందండి. స్వీట్గా తిందాము అనిపించింది. ఇంకా అందువలన ఇది రాగి జావ అయితే నేను ఇద్దరి కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇలా రాగి జావలో కాస్త లిటిల్ బిట్ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను ఫస్ట్. ఇంకా ఆ తర్వాత మన టేస్ట్కి తగిన విధంగా బెల్లంని యాడ్ చేశాను. బెల్లం అంటే ఎక్కువగా ఏం యాడ్ చేయలేదండి. ఇంకా ఆ తర్వాత మన కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ పాలని యాడ్ చేసుకోవడమే. ఇది నా కోసం అలాగే మా వారి కోసం ఇద్దరి కోసం ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంక ఇలా పాలుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ రాగి పిండి ఇంకా కర్డ్తో జావను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది కూడా ఛానల్లో వీడియో ఉందండి. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వాచ్ చేయండి. ఇంక ఇలా నైట్ టైం అయితే అర్లీగా 7 లోపలే నేను రాగి జావనైతే తీసుకున్నాను. లైక్ బెల్లం అయితే అసలు సరిపోలేదు అనిపించింది, అయినా బాగుంది అనుకున్నాను. ఇంక ఇలా నైట్ డిన్నర్గా రాగి జావని 7 లోపలే తీసుకున్నాను. మనం చేసే ఏ డైట్ అయినా మనం తీసుకునే డిన్నర్ పైన, అలాగే మనం తీసుకునే స్లీప్ పైన, వాటర్ పైన డిపెండ్ అయి ఉంటుంది. మనం ఎంత డైట్ చేస్తున్నా వెయిట్ లూజ్ అవ్వడం లేదు అంటే ఇలాంటి కారణాలు ఖచ్చితంగా ఉంటాయి. మనం ఏ డైట్ ప్లాన్ ఫాలో అయినా 8 అవర్స్ స్లీప్ లేకుండా ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటూ, అలాగే వాటర్ 3 to 4 litres water తీసుకోకుండా ఉన్నాము అంటే వెయిట్ లూజ్ అవ్వడం చాలా కష్టమండి. కాబట్టి వెయిట్ లూజ్ అవ్వడం లేదు అనుకునేవారు ఇలాంటి చిన్న చిన్నవి మర్చిపోకుండా 8 అవర్స్ స్లీప్ తీసుకోవడము, స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉండడము, అలాగే డిన్నర్ని అర్లీగా కంప్లీట్ చేసుకోవడము, 3 to 4 litres water తీసుకుంటున్నామా లేదా అనే ఈ విషయాలను చెక్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వెయిట్ రెడ్యూస్ అవుతారు. ఇలా కంటిన్యూస్గా 3 డేస్ నుంచి నైట్ డిన్నర్గా ఒకరోజు రాగి పిండి జావా, అలాగే మరో 2 డేస్ జొన్న పిండితో జావ తీసుకున్నానండి. ఫైనల్గా మరలా నేనైతే వెయిట్ రెడ్యూస్ అయ్యాను. మరో 1 or 2 డేస్లో నా వెయిట్ని మీతో షేర్ చేసుకుంటాను. మీలో ఎవరైనా కొత్తగా మన ఈ ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే, వెయిట్ లూజ్ అవ్వాలి అనుకుంటున్నట్లయితే మన ఈ ఛానల్లో డే 1 నుంచి వ్లాగ్స్ ఉన్నాయండి. డే 1 నుంచి ఆ వ్లాగ్స్ని కనుక ఫాలో అయినట్లయితే వెయిట్ రెడ్యూస్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే ఇలా నైట్ డిన్నర్గా తీసుకోవడానికి బోలెడన్ని రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయండి. కాబట్టి వాటిని ఫాలో అయ్యి తీసుకుంటూ ఉండండి. స్ప్రౌట్స్తో శాండ్విచ్ కానీ, లేదా స్ప్రౌట్స్ సలాడ్ కానీ, జొన్నపిండి జావా, రాగిపిండి జావా ఇలాంటివన్నీ తీసుకుంటూ మనం ఈజీగా హెల్తీగా వెయిట్ లూజ్ అవ్వచ్చు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.